హాయ్ అండి, కొద్ది రోజుల క్రితమే నేను చీదారం అంతా తీసేసి చక్కగా ఆకుకూరలు అయితే వేసుకున్నాను కదా. అయినా సరే ఆకుకూరను తొక్కేసి చీదారం ఏ విధంగా వచ్చిందో చూడండి. లోపల ఎక్కడి నుంచో కొంచెం కనిపిస్తుంది ఎర్ర తోటకూర, చూశారు కదా, ఈ విధంగా వచ్చింది. వర్షాలు అయితే ఎన్ని రోజులు రాలేదండి, పైప్తోనే వాటర్ వేసిన, బయట నుంచి వేసిన వాటర్కే ఈ విధంగా వచ్చిందంటే వర్షం వస్తే ఇంకా విపరీతంగా వస్తుంది. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకోవాలి. కొంచెం కూరకు వాడుకొని మిగతాది ఎవరైనా అడిగితే ఇచ్చేద్దాం, లేదంటే ఇంకా పడేయడమే. చూడండి, ఇదంతా పునర్నవ ఆకుకూర అండి. ఇదేమీ వేస్ట్ చీద కాదు. గరిక ఇంకా ఇది కోడిజుట్ల కూర, ఈ ఆకుకూరలే ఉన్నాయి. ఇది మాత్రం పొదలు పొదలుగా వస్తుంది కాబట్టి ఇంత దట్టంగా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేయడం వల్ల మనం వేసుకున్నటువంటి మిగిలిన మొక్కలు బయటకు వచ్చేసి అవి తిరిగి మళ్ళీ వేరే మొక్కలు వచ్చినప్పటికీ ఆ చెట్టు పెద్దదవుతుంది కాబట్టి ఈ చెట్లు వచ్చినా లేదంటే వేరే చెట్లు వచ్చినా ఇంకేం అవ్వదు, వర్షం వచ్చినా కూడా. ఇలా 10 డేస్కి ఒకసారి క్లీన్ చేసుకోవాలండి. ఇదిగో చూడండి, ఈ గంగబాయిల కూర కూడా వచ్చింది. దీనికి చూసారా, ఇట్లా ఏదో పురుగు గుడ్డు పెడుతుందండి ఇట్లాగా. ఇదే చీదగా మారి చీడగా మారేసి మిగతా చెట్లను అన్ని చెట్లకు కూడా వ్యాపిస్తుంది. ఈ వెంటనే ఇలాంటి చెట్లు తీసేయకపోతే వర్షాకాలం అయితే గంగబాయిల కూర అసలుకే రాదండి, ఎండాకాలం మాత్రమే వస్తుంది. మంచిగా లేతగా ఉన్నప్పుడు తీసి వండుకోవడం వల్ల ఏం కాదు, కానీ కొంచెం ముదిరినా కూడా ఇట్లా చీదారం వచ్చినప్పుడు పురుగులు బాగా తయారయ్యి ఈ విధంగా వస్తాయి. ఇప్పుడు వేర్లతో సహా చాలా మెత్తగా వస్తుంది. బయట నుంచి కొట్టుకున్నాను కదా నీళ్ళు, నిన్న సాయంత్రం వేసుకున్నా, ఈరోజు సాయంత్రం ఇట్లా తీసుకుంటున్నా. ఎవరైనా అడిగితే ఇద్దాం అనుకున్నాం కదా, అంతా ఒక చోట పెట్టుకుని ఎవరికైనా వండడం వచ్చా వండుకుంటారా అని ఇచ్చేద్దాము. కొంచెం అయితే నేను ఉంచుకుంటాను, మళ్ళీ మళ్ళీ వస్తుంది కదా, మళ్ళీ వచ్చినప్పుడు ఆ కూరను నేను వండుకుంటాను. ఇంకా ఎక్కువ వచ్చినా కూడా ఎవరికైనా ఇవ్వచ్చు, కుండీల్లో కూడా మొలుస్తుందండి నాకు. అందుకని నేను ఇప్పుడు దీన్ని క్లీన్ చేయలేదంటే నేను ముందుగా పెట్టుకున్నటువంటి గోకర చెట్లు, బెండ చెట్లు, తోటకూర చెట్లు, బీన్స్ చెట్లు అన్నీ మునిగిపోతాయి దీంట్లోనే. అందుకోసమని నేను ఇది క్లీన్ చేసుకుంటున్నా. అంతేకాదు, ఇంత పొదల్లాగుంటే లోపల ఏమైనా పాములు కానీ ఉన్నా కనిపించదు. మనం కరివేపాకు కోసం కానీ దేనికోసమైనా లోపలికి వచ్చినప్పుడు ప్రమాదం జరిగే అవకాశాలు ఉంటాయి. అంతేకాదు, మా మనవలు వచ్చినప్పుడు ఇందులోనే ఆడుకుంటూ ఉంటారు. అందుకోసమనైనా నేను ఎప్పుడు క్లీన్గా ఉంచుకోవడానికి ప్రయత్నిస్తాను. చూడండి, చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది. ఇది పొదలు పొదలుగా ఉంటుంది కాబట్టి తొందరగానే ఒక గంట లోపలే అయిపోతుంది, ఒక గంట లేదా గంటన్నర. ఈ గంగబాయిల కూర లేదంటే వేరే పిచ్చి కూరలు ఏమన్నా ఉంటే వాటిని అయితే పక్కకు వేసుకోవాలి. ఓన్లీ పునర్నవ ఆకు మాత్రమే నేను పీకి వేర్లతో సహా పెకిలించి బుట్టలో వేసుకుంటాను. ఈ వేర్లు కూడా లేతగా ఉన్నాయి కదా, వేర్లు కూడా తినడానికి ప్రయత్నించాలి. ఏ ఆకుకూరైనా లేతగా ఉన్నప్పుడు మెంతుకూర కానీ, కొత్తిమీర కానీ, కామంచాకు, ఈ పునర్నవాకు మనకు ప్రాణశక్తి అనేది వేర్లతో సహా తిన్నప్పుడే వస్తుంది. అంతేకాదు కొంచెం పచ్చిగా ఉన్నప్పుడు తింటే ఇంకా మంచిది. నేనైతే మెంతుకూర అయితే పచ్చిదే తింటా, ఇక మిగతావంటే వండుకొనే తింటాను. కానీ ఇవి వండుకోకుండా తినలేము. వండనప్పుడు ఒక రకమైన స్మెల్ వస్తాయి. వండుకుంటే మాత్రం టమాటా వేసి వండినప్పుడు మంచి వాసన వస్తుందండి కూర. వండేటప్పుడే మనకి ఆకలేస్తుంది. చూడండి, ఇక్కడ ఎర్ర తోటకూర మొక్క ఉంది, అది కొంచెం కలర్ మారింది చూసారా. ఇక్కడ గుంటగరగడాకు చెట్టు కూడా వచ్చింది. వీటినైతే భృంగరాజ్ చెట్లు అంటారు కదా, నేనైతే గుంటగరగడాకు అంటారు పల్లెటూర్లలో. ఈ చెట్లను కూడా నేను ఉంచుకుంటా, ఎక్కడో ఒకటి వచ్చింది కాబట్టి ఉండనిస్తాను హెయిర్ ఆయిల్కి కానీ, లేదంటే గుంటగరగడాకు అదే భృంగరాజాకు అనేది చాలా హెల్దీ అండి. లివర్ మీద చక్కగా పనిచేస్తుంది. అంతేకాదు వర్షంలో ఎక్కువగా తడిసినప్పుడు వేళ్ళ మధ్యలో కొంచెం తేమగా అయి ఖరాబ్ అవుతుంది కదా, వేళ్ళ మధ్యలో చెడింది అంటారు. అలాంటప్పుడు ఈ గుంటగరగడాకు రసాన్ని పోసుకుంటే, నైట్ పోసేసుకుంటే ఉదయం కల్లా, ఉదయం వేసేసుకుంటే ఆ రసాన్ని ఒక్కసారి పొద్దుటికల్లా, పొద్దున వేసుకుంటే రాత్రికి, రాత్రి వేసుకుంటే పొద్దుటికల్లా క్లియర్ అయిపోతుంది. అంతేకాదండి, గాయపాకు అదే పలకాకు అని కూడా అంటారు, నల్లలం అని కూడా అంటారు. ఆ ఆకురసము ఈ గుంటగరగడాకు రసము రెండింటినీ కలిపి విపరీతమైన చుండ్రుంటుంది, ఎన్ని మందులు వాడినా తగ్గట్లేదు అని అనుకున్నప్పుడు ఈ రెండు రసాల్ని తలస్నానం చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు బాగా తలకి రాసి మసాజ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక గంట తర్వాత తలస్నానం చేస్తూ ఉంటే ఒక 5-6 సార్లు తలస్నానం అయిపోయేసరికి మొత్తం చుండ్రు మొత్తం కంప్లీట్గా పోతుంది, మళ్ళీ రానే రాదు. అంత బాగా పనిచేస్తుంది. అంతేకాదు జుట్టు నల్లబరచడంలో చాలా హెల్ప్ చేస్తుంది. నేను ఈ గుంటగరగడాకుతో హెయిర్ ఆయిల్ చేస్తా, పచ్చడి చేస్తా. ఎప్పుడైనా వర్షంలో తడిసినప్పుడు వెంటనే చుండ్రులాగా వచ్చి దురద వచ్చేస్తుంది కదా, అలాంటప్పుడు తలకు కూడా పట్టించుకుంటా. నేను ఇంతకుముందు ఒక 5-6 నెలల వరకు చుండ్రుతో చాలా ఇబ్బంది పడ్డాను, మా పిల్లలు ఇంకా నేను. అప్పుడు నేను ఈ గుంటగరగడాకు ఇంకా నల్లలము నేను ఇంతకుముందు చెప్పినట్టుగా రెండు కలిపి రసం తీసుకుని చేతిలో వేసుకొని పిండుకుంటేనే ఈ రసం వచ్చేస్తుంది. ఈ రెండింటి రసాన్ని తలకు బాగా పట్టించుకుని తల స్నానం 1 అవర్ తర్వాత చేయడం వల్ల పోయింది. 2 సంవత్సరాల నుంచి తిరిగి రానేలేదు. ఎప్పుడైనా కొంచెం వర్షంలో తడిసి దురదలాగా అనిపిస్తే వెంటనే పెట్టుకుంటాను, ఇంకా మళ్ళీ రానే రాదు. మనకు ఎక్కువగా ప్రాబ్లం వచ్చినప్పుడే, ఇబ్బంది పడ్డప్పుడే శ్రద్ధ వహిస్తాం కదా, నార్మల్ టైంలో శ్రద్ధ ఉండనే ఉండదు. నల్లలమైనా ఎక్కడంటే అక్కడ దొరికిద్ది, కానీ ఈ గుంట గరగడాకు ఎక్కడ పడితే అక్కడ దొరకదు. నేను మా పొలంలోంచి తెచ్చి గింజలు ఇంట్లో వేసుకున్నాను, అందుకని ఇంట్లో వస్తుంది, కుండీల్లో కూడా ఉంటుంది అప్పుడప్పుడు. చూడండి చక్కగా పోయింది. ఇంకా చిన్న చిన్న చెట్లు కూడా అక్కడే పీకి పడేశాను. చూస్తున్నారు కదా, ఈ మనం వేసుకున్నటువంటి మొక్కలు చాలా చిన్నవిగా ఉన్నాయి. ఈ ఆకు కమ్ముకోవడం వల్ల అవి పెరగడానికి ఇబ్బంది పడ్డాయి. అంతేకాదు మన భూమిలో ఉన్నటువంటి బలం మొత్తం ఇవి బాగా పీల్చడం వల్ల చాలా ఫాస్ట్గా పెరిగినట్టు లెక్క. వీటికి పీల్చడానికి బలం లేకపోవడం వల్ల ఈ విధంగా అయింది. కోడి జుట్ల కూర అంటాము, లేదంటే పెరుగు తోటకూర అని కూడా అంటారు. వెల్లుల్లి కారం వేసి వండితే బాగుంటుందండి. ఇప్పుడు నేను మీకు చూపించింది. ఇవైతే చిన్న చిన్న చెట్లు ఉన్నాయి, కానీ ఎన్ని ఆకులను తింటాం, తీసేద్దాం. మరోసారి వచ్చినప్పుడు మళ్ళీ వండుకోవచ్చు. వీటిని కూడా అట్లాగే ఉంచుకుంటే ముదిరిన తర్వాత గంగవాయల కూర ఏ విధంగా చీడ వచ్చిందో అలాగే వస్తుంది. అందుకోసమని ఇవన్నీ తీసేసుకోవాలి. తీయలేదంటే తెల్ల బూజు పురుగు, ఇంకా ఇలాంటి గుడ్డు, లేదంటే పేనుబంక, ఇట్లా చాలా రకాలటువంటి పురుగులు వచ్చేస్తాయి. అందుకోసమని ఈ చెట్లు కూడా మొత్తం తీసేస్తున్నా. వర్షాకాలం అయిపోయి చలికాలం వచ్చే టైంలో మళ్ళీ మొలుస్తాయి కదా, అప్పుడు కూర వండుకుంటే బాగుంటుంది. ప్రతి ఆకుకూర వర్షాకాలం వండుకోవద్దు, వాటి మీద ఉండే బ్యాక్టీరియా వల్ల మోషన్స్ అట్లా అవుతాయి. అందుకోసమని నేను ప్రతిదీ వండను. ఈ పునర్నవ ఆకు తీసేస్తూ ఉంటే ఒక్కో చెట్టు వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ గోరుచిక్కుడు, గోకరకాయ అని కూడా అంటాం మేము దీన్ని, గోరుచిక్కుడు అని కూడా అంటారు. ఈ చెట్టు బయటకు వచ్చేసింది. ఇంత పెద్ద చెట్టు కూడా మునిగిపోయిందండి. దీనికి ఇప్పుడు తవటం పెట్టుకోవాలి. పెట్టుకోవడం వల్ల దీని చుట్టూతా మనం బకెట్తో నీళ్లు పోసుకున్న నీళ్లు మళ్ళీ రేపటి వరకు నిల్వ ఉంటాయి, వర్షం రాకపోయినా. ఇంతకుముందు అలా చేసే పెట్టాను గింజలు, కానీ మళ్ళీ ఒకసారి చేయడం వల్ల వేరు దగ్గర మట్టి కదిలి లోపలికి గాలి వెళ్ళి చెట్టు చాలా తాజాగా ఆరోగ్యంగా వచ్చేస్తుంది. త్వరగా పైకి వచ్చేసి మనకి మళ్ళీ చీదారం పుట్టినా మునగకుండా ఇది వాటిని తొక్కేసి పైకి వచ్చేస్తుంది. ఇక్కడ ఒక ఎర్ర తోటకూర చెట్టు కూడా ఉంది. చూడండి ఎంత తిక్కుగా వచ్చిందో చీదారం అయితే. ఇక్కడ కొంచెం నేల ఉసిరి చెట్లు కూడా ఉన్నాయి అక్కడక్కడ. వీటినైతే ఉంచుకుంటున్నాను, కొన్ని చోట్ల ఉంచి కొన్ని చోట్ల తీసేస్తున్నాను. ఎందుకంటే నేను ఈ నేల ఉసిరి ఆకు పౌడర్ చేసుకుని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వాడుతూ ఉంటాను. హెల్త్ ప్రాబ్లమ్స్, నాకు షుగర్ ప్రాబ్లం కూడా ఉంది కదా. ఈ నేల ఉసిరి కూడా లివర్ ప్రాబ్లంకి చాలా బాగా పనిచేస్తుంది. నేను షుగర్ తగ్గడానికి కానీ లేదంటే వేరే దానికి కానీ ఎవరైనా కూడా అడుగుతారు నన్ను, నేల ఉసిరి ఆకు ఉంటే కొంచెం ఇవ్వండి అని. మాకు తెలిసిన వాళ్ళు, ఆయుర్వేదిక్ మందులు తయారు చేయడం వచ్చిన వాళ్ళు కూడా అడుగుతూ ఉంటారు. అందుకని నేనైతే కొన్ని ఉంచుతున్నాను, మొత్తం ఉంచట్లేదు. మొత్తం అవి పెద్దగా ఈ పునర్నవ ఆకులాగా కమ్ముకోవు, కానీ ఈ చెట్ల దగ్గర, చెట్ల మొదళ్ళ దగ్గర ఉన్నవి అయితే మొత్తం తీసేస్తాను. ఎందుకంటే ఈ మనం వేసుకున్నటువంటి కూరగాయ చెట్ల బలాన్ని అవి పీల్చేస్తాయి. ఇక్కడ చూడండి ఒక బొంతు కాకరకాయ చెట్టు కూడా వచ్చింది. దాని పక్కనే మనం గోకరి గింజలు పెట్టుకున్నాం కదా, ఆ చెట్టు కూడా బయటకు వచ్చేసింది. ఈ చీదారం తీయడం వల్ల మనం వేసుకున్నటువంటి ప్రతి మొక్క బయటకు వచ్చేస్తుంది. ఇవి అన్నీ లోపలికి పోయి అసలు ఉన్నాయా లేవా అన్నట్టుగానే ఉన్నాయి చూడండి.
చూసారా ఏ విధంగా క్లీన్ చేసిండో. ఇప్పుడు గోరుచిక్కుడు చెట్లు, ఇంకా బెండ చెట్లు, బీన్స్ చెట్లు, వెరైటీ చెట్లు వేసుకున్నాం కదా తోటకూరలో, అవి కూడా కనిపిస్తున్నాయి. చాలా వరకు చనిపోయినాయండి. ఇవి చాలా ఫాస్ట్ పెరిగినాయి 1 వీక్లోనే. చూడండి ఇక్కడ కుప్ప పడింది, అగో ఆ బకెట్ నిండా కూడా ఉంది. ఇదంతా మళ్ళీ అక్కడ కొద్దిగా ఆ చెట్లలో కూడా విసిరేసిన, ఇంత ఆకు ఏం చేసుకుంటాం అన్నట్టుగా అందులో కూడా పడేసిన. ఇంకా వర్షం వచ్చేలాగా అనిపిస్తుంది. ఇక్కడైతే ఒక కాలువ చేసుకున్నా అండి. దీంట్లో కొన్ని టమాటా నారు వేసుకున్నాను కదా, ఒక 4 అయితే నాటుకుంటాను ప్రస్తుతం, తర్వాత మిగతాయి నాటుకుందాం. ఇది కూడా తీసేసుకుందాం. ఇక్కడైతే వేరే చెట్లు ఏం పెట్టలేదు కానీ ఎలా పరుచుకుంటున్నాయి చూడండి. ఉండడం వల్ల పాములు కూడా వస్తాయి. ఎప్పటికప్పుడు క్లీన్ చేయలేదంటే ఒక వారం రోజులు నాకు వేరే పని ఉండడం వల్ల దీన్ని పట్టించుకోలేదు. దాంతో మొత్తం ఈ విధంగా తయారైంది.
చూడండి, టమాటా నారులో కూడా అంత ఇక్కడైతే ఒక తోటకూర చెట్టు వచ్చింది. టమాటా నార అయితే నాటుకోవడానికి వీలుగా అయితే వచ్చేసింది. ఈరోజైతే ఒక 3 చోట్లయితే రెండు రెండు నాటేసుకుంటాను. చూడండి, నాటుకొని బకెట్తో నీళ్లు పోసుకోవాలి నాటిన వెంటనే. అట్లయితేనే మంచిగా వస్తుంది చెట్టు. ఏ చెట్టు అయినా సరే నాటగానే వర్షం వచ్చినా సరే మనం ఈ విధంగా చెట్టు నాటిన తర్వాత మట్టిని వేసి గాలి వెళ్ళకుండా అదిమి పెట్టుకోవాలి. 3 చోట్ల అయితే వేసుకున్నాను టమాటా చెట్లు, చూసారా. ఇప్పుడు బకెట్ తెచ్చుకొని బకెట్లో వాటర్ తెచ్చుకొని వేసుకుంటా. చూసారు కదా, చక్కగా క్లీన్ అయిపోయింది. ఆ లాస్ట్లో అయితే నల్లేరు ఉందండి, కొంత చీద నేను అటు సైడ్ కూడా వేసిన, పనికిరాదు కూరకి అనుకున్నది అటు సైడ్ గోడ సైడ్ వేసేసుకున్నా. అది మళ్ళీ కుళ్ళిపోయి ఎరువులాగా అవుతుంది, అందుకోసం అని నేను అటు వేసుకున్నా. ఇది చూసారు కదా నేను ఏ విధంగా చేసుకున్నానో. మొక్కలు వేయడమే కాదండి, వాటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలి, లేదంటే ఈ విధంగానే అవుతుంది. కొంచెం నిర్లక్ష్యం చేసినా చూసారా ఏ విధంగా వచ్చిందో. మొత్తం అన్ని చెట్లకి ఇట్లా రౌండ్గా తవ్వుకొని నీళ్లు మనం వేసినప్పుడు నిలబడేలాగా చేసి. చూడండి, బీన్స్ చెట్లకి ఒక మండ అయితే వేసాను. నాటిన తర్వాత పైనుంచి ఒక బొంగును చందనం చెట్టు మీదకైతే వేసాను. ఇది పెద్దగా తీగ రాదు, చిక్కుడు చెట్టుకు వచ్చినట్టుగా చాలా చిన్న తీగ వస్తుంది, అందుకోసమని ఈ మాత్రం సరిపోద్ది. చూసారు కదా, ఈ తీగలు కూడా పెద్దవయ్యాక వీటిని ఈ విధంగా పక్కకు వేరే దారం తీసుకుని పెద్దవయ్యాక ఈ విధంగా అల్లుకోవాలి. ఇక్కడ చూడండి ఎలా అల్లుకున్నాను. చెట్లు కూడా బ్రతికినట్టే చూడండి, తాజాగా ఎట్లా ఉన్నాయో చక్కగా. ఇంకా ఈ బీన్స్ చెట్టును ఈ విధంగా ఒక తాడుతో కట్టుకోవాలి. బీన్స్ చెట్టును కూడా పక్కకు అనుకొని తాడుతో కట్టుకోవాలి. ఈ టమాటా చెట్లకు నీడ పడకుండా చూసుకోవాలి. నేను చెప్పాను కదా కొత్త రకం తోటకూర చెట్లని ఇవే అండి. ఇవి అసలు దేనికి తోటకూర చెట్లు, ఆకుకూర వండుకోవడానికా లేకపోతే మరి దేనికనే విషయం కూడా నేను ముందు ముందు మీకు చూపిస్తాను. అవి పెద్దవయ్యాక మీకు చూసారు కదా ఏ విధంగా క్లీన్ చేసుకోవడం వల్ల చక్కగా ఎట్లా వచ్చినాయి చెట్లు మొత్తం బయటికి. అంతకుముందు అయితే ఒక్క చెట్టు కూడా కనిపించలేదు కదా. బెండ చెట్లు చూడండి. ఇక్కడైతే టమాటా నారులో ఒక 2 చెట్లు ఉంచుకున్నా, ఇక్కడే వస్తాయి కదా అని. ముందుగా వేసుకున్న బెండ చెట్లు అయితే కాపుకొచ్చేసినాయి. ఇవి నాటువి కాబట్టి చాలా రోజులు తర్వాత వచ్చినాయండి కాయలు. చూసారా, తెల్ల కాయలు చాలా టేస్ట్ ఉంటాయి, జిగురు ఎక్కువ ఉంటుంది ఈ కాయల్లో. బెండ తింటున్నప్పుడు కాళ్ళల్లో పెయిన్స్ వచ్చేది, నొప్పులు వచ్చేటివి. ఈ బెండకాయ తిన్నప్పటి నుంచి అసలు చాలా బాగా హెల్తీగా ఉంటున్నాము. ఇవి టేస్ట్ కూడా బాగుంటాయి, జిగురు ఎక్కువ ఉండడమే కాదు టేస్ట్ కూడా బాగుంటాయి. నేను ఈ బెండ చెట్టు అయితే కుండీలో పెట్టుకున్నా చూడండి. ఎండాకాలం పెట్టినండి, ఇవి పెట్టి దాదాపు 2 నెలలు అవుతుంది. ఇప్పుడు వర్షాలు వస్తున్నప్పటి నుంచి వస్తున్నాయి ఇవి. ఇవి లేటుగా కాస్తాయి, ఇంకా ఎక్కువ రోజులు కూడా కాస్తాయి.